కొడతారు మిమ్మల్ని, కొడతారు.
నువ్వు పోతావు, నువ్వే కొట్టాలా?
ఏ, నేను వీడియో తీయాలి. ఏయ్.
కాదు, నువ్వు పో మరి.
ఆ?
నువ్వు పో.
ఏం చేయాలి ఇప్పుడు?
ఇగో, నువ్వు కొట్టాలి అన్నకి, అన్న కాపాడుతుంది.
వీడియో తీయాలి, నువ్వు రన్నింగ్ చేయాలి. ఏ, వీడియో తీయాలి చూడు.
కొడునా కొడునా కొడు. ఓకే ఓకే, వెరీ గుడ్, చాలా బాగా ఆపారు. అది అంతే.
కొట్టు, ఏం కాదు, కొట్టు.
రండి, మంచి గేమ్ షోలు ఏర్పాటు చేసాం ఇక్కడ. Game show.
Okay.
Hi friends, మీ Tasty mani మాట్లాడుతున్నా అయితే ఇగో వెహికల్ అయితే అన్న వాళ్ళు తీసుకొచ్చారు. అన్న, వెహికల్ పేరు ఏందన్న?
వీరో అన్న, వీరో.
హీరో. అంటే దీని ఎంత ఉంది దీని కాస్ట్?
కాస్ట్ 8 లాక్స్ ఉంటుంది.
8 లాక్స్ ఉంది.
పవర్ విండోస్, ఏసీ బండి, మళ్ళీ మీకు బ్యాక్ కెమెరా ఉంటది.
ఓకే, ఇంకా చెప్పు, అంతేనా ఇంకా?
అంతేగా.
కార్ ఎట్లా ఉంటుంది అట్లా ఉంటుంది.
పవర్ ఫీలింగ్ అది స్టీరింగ్.
పవర్ స్టీరింగ్ సేమ్. నీకు కార్ ఎట్లా ఉంటుంది, ఏసీ నీకు క్యాబిన్ కూడా అట్లానే ఉంటుంది.
ఓకే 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 ఈ అన్న చెప్తారు, వీడియో పెడితే చూసుకోండి ఫ్రెండ్స్.
బాటసింగారం వచ్చింది.
బాటసింగారం వచ్చింది, మార్కెట్ లోకి వచ్చింది కార్ అయితే. కార్ అన్న వెహికల్.
గేమ్ షో అండి.
एक्सीलेटर
गियर गियर डालने की जरूरत नहीं ना?
गियर बैक लेने के लिए सर। ब्रेक पूरा मार दोगे ना, फिर इसको बैक गियर लगाओगे तो बैक होगा।
ఓకే.
రండి.
अदरवाइज सीधा चलो।
మంచి గేమ్ షో.
एक्सीलेटर।
మహేంద్ర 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 వారి వీరో. వీరో ఉంటే భద్రత ఉంటుంది. వీరో ఉంటే భద్రత ఉంటుంది. వీరో ఉంటే భద్రత ఉంటుంది అనే ఒక చక్కని నినాదంతో వర్గంలోనే మొట్టమొదటిసారి ఎయిర్ బ్యాగ్ సిస్టమ్ తోటి డ్రైవర్ అన్న ప్రాణాలకు రక్షణ కల్పిస్తూ చక్కని వీరో వెహికల్ మార్కెట్ లో మనకి ఇప్పుడు వచ్చేసిందండి. వీరో వెహికల్ మనకి టెస్ట్ డ్రైవింగ్ కూడా ఎవరైనా ఉన్నట్లయితే
పేరు చెప్పనా? నీ పేరు చెప్పు. ఇది ఏమన్నా ఇది బండి పేరు చెప్పు.
Hero.
Hero.
Veero Veero.
Veero vehicle, Veero Mahindra company వాళ్ళ వీరో వెహికల్. మరి వీరో ఉంటే రక్షణ ఉంటుంది, వీరో ఉంటే భద్రత ఉంటుంది. మొట్టమొదటిసారి వర్గంలోనే మనకు ఎయిర్ బ్యాగ్ సిస్టమ్ తోటి మనకు అందుబాటులో తీసుకొచ్చారు. ఎయిర్ బ్యాగ్ సిస్టమ్ కార్లలోనే కాదండి, మన వీరో వెహికల్ లో కూడా మనకు చక్కగా ఇప్పుడు మనకు ఎయిర్ బ్యాగ్ ఉంది. అంతేకాకుండా బ్యాక్ కెమెరా ఉంది, క్యాబిన్ లోనే టచ్ స్క్రీన్ ఉంది, ఇంకా ఏసీ ఉంది. అలాగే విశాలమైనటువంటి క్యాబిన్ లో డ్రైవర్ సీట్ తో పాటు ఇంకా డబుల్ సీటు, అంటే ముగ్గురు విశాలంగా కూర్చునేటటువంటి ట్రిపుల్ సీట్ ఉంది. అంతేకాకుండా జీప్
అరుస్తారా మా మీద ఫ్రెండ్స్?
ఏం కాదు, బండిలో కూర్చో అన్న, కూర్చో నువ్వు. ఎట్లుందో దాన్ని చూడాలి ఒకసారి. ఏం బండి అనేది?
Veero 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 power Windows ఉంటుంది నీకు, మళ్ళీ ఏసీ వస్తుంది.
ఏసీ వస్తుంది, పవర్ వస్తుందా? ఒకసారి మా అన్న లోపల లోపల చూద్దాం.
బ్యాక్ కెమెరా కూడా.
బ్యాక్ కెమెరా ఉందా? రివర్స్ చూడండి, చూపి ఒకసారి. ఆన్ చేయి, కీ ఆన్ చేయి.
కీ
కీ లేదన్నా. అరే తీసుకురాబో, తీసుకురాబో, కీ తీసుకురాబో.
వెళ్ళిపోయింది అన్నా. లేదు ఎగ్జిక్యూటివ్ డాడీ.
వస్తుందన్న.
వస్తుందా? ఏదన్నా?
డ్రైవర్ ఎగ్జిక్యూటివ్ లేదు.
తాళం లేదంట ఫ్రెండ్స్, మేము వెళ్ళిపోతున్నాం. మరే ఉందా అన్న? ఆగాల మరే, పోవాలా? ఒక నిమిషంలో వస్తున్నాడు ఆయన. జర లక్షలు ఉందంట.
8 ఉంది, 9 ఉంది, బేసిక్ 8.
ఇవి 8 ఉంది. వెనక వెనక ఏ కెమెరా ఉందా అన్న పిచ్చే?
అన్న ఎక్కడన్నా? దీనికి తాళాలు కూడా పెట్టిపోలేదు. టెస్ట్ డ్రైవ్ చేసి వాళ్ళ పైన అంటారు. తాళాలు కూడా పెట్టి మాకు ఇచ్చిపోవచ్చా? ఈయన ఉన్నాయా? ఇవేనా తాళాలు? కాదు, ఇవి తాళాలు ఉండాలి ఆయన. ఆయన వచ్చిండు, టెస్ట్ డ్రైవ్ చేయమని చెప్తాడు. టెస్ట్
తోలకుండా ఎట్లా తీసుకుంటే చెప్పు కారు.
సరే.
ఈ కారు అంటే బండి వెహికల్ ఎక్కు, డోర్ వేసుకో. ఫోటో తీసుకుంటే ఏమొస్తుందన్న?
నేను ఎగ్జిక్యూటివ్, నేనే మాట్లాడుతాను.
ఆ పేరు ఇద్దాం.